తెలంగాణ రాష్ట్ర గ్రామీణ పేదల సంఘం అధ్యక్షుని పడిగ ఎర్రయ్య. నేను గ్రామాల్లో గ్రామీణ పేదల సంఘం ఈ రాష్ట్రాల్లో కనీసం డెబ్బై నుండి డెబ్బై నుండి డెబ్బై ఐదు వరకు ఎమర్జెన్సీ ఉంది. అప్పటి నుండి నేను ఈ సంఘంలో భూమి, ప్రజాస్వామ్యం, స్వాతంత్రం కొరకు ప్రజలకు ఇళ్ల స్థలాలు, సాగు భూములు, అన్యాక్రాంతంగా పోయిన భూములు, ఎన్టీఆర్ భూములు, భూదాన భూములు, వీటిపై న్యాయబద్ధము, చట్టబద్ధమైన పోర ప్రజల్ని సంఘటితపరిచి పోరాటం చేస్తున్నాం. ఈ సందర్భంగా పది సంవత్సరాల క్రితం గాంధీ బోర్డుకు పోయి ఈ పేదలందరితోటి దరఖాస్తులు పెట్టించి అప్పటి నుండి పట్టాలు వచ్చి ఆ భూమిపై ఆరు సంవత్సరాల నుండి ఈ పేద ప్రజలు నాలుగు వందల ఎండల్లో గుడిసెలు వేసుకొని, రేకులు వేసుకొని, కొంతమంది మామూలుగా జిమ్మలతోటి చెట్లు వేసుకొని ఆ రకంగా జీవిస్తున్నాం. అయినా కానీ అక్కడ కనీసం మాకు అరవై రెండు ఎకరాల ఏడు గుంటలు అక్కడ మాకు భూదాన భూమి ఉన్నది. కనీసం మేము ఒక ముప్పై ఎకరాల్లోనే ఒక నాలుగు వందల మంది వేసుకోవటం జీవిస్తున్నారు. కానీ హైకోర్టు ఆర్డర్లు ఐదు ఆర్డర్లు ఉన్నాయి. కరెంటు ఇవ్వమని, నీళ్ళు ఇవ్వమని, కనీసం అన్ని వసతులు వాళ్ళకి కల్పించాలని ఆరు సంవత్సరాల నుండి కూడా ప్రభుత్వం అధికారులను కలిసి, కలెక్టర్ని కలిసి ఎన్ని చేసినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు. కానీ అప్పటి నుండి మేము అక్కడ కరెంటు తీగలు కొని మొత్తం కర్రలేసి ఆ కరెంటు వాళ్ళకి సప్లై చేయటం జరిగింది. కరెంటు వాళ్ళు రెండు సార్లు వాటిని పీకేశారు. మేము చట్టబద్ధంగా హైకోర్టు ఆర్డర్ ప్రకారం కరెంటు ఇవ్వమని మా ఆర్డర్ ఉన్నది. మీరు కేసు పెట్టండి, మేము పోయి జడ్జిలకు ఇస్తాం. మరి మేము ఏం చేయాలి? వాళ్ళు ఇవ్వటం లేదు, ఆర్డర్ అమలు చేయటం లేదు అని ఆ జడ్జిలకు ఇస్తామంటే తగిలించుకోమన్నారు. కానీ మేము వైరు కొనటం, అక్కడ మళ్ళా ఆ కర్రలు కూలిపోతే వర్షాలకి సిమెంట్ స్తంభాలు తెచ్చి వేయటం, అక్కడ వాళ్ళకి నీళ్ళ వసతుల కొరకు రెండు ట్రాక్టర్లు కొని అక్కడ మొత్తం వాళ్ళకి నీళ్ళు సప్లై చేయటం, ఇవన్నీ కూడా నిరంతరం ఒక ప్రభుత్వం చేసినట్టే వాళ్ళు చందాలు ఇచ్చినప్పుడల్లా ఇవన్నీ చేస్తూ వాళ్ళని అక్కడ నివాసం ఉంటున్నాయి. అప్పటి నుండి పోలీసులు అనేక ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఆ ప్రైవేట్ వాళ్ళు అక్కడ ముల్ల కిషోర్ అనే అతను ఆడ కనీసం ఈ మధ్యకాలంలో సర్వే చేస్తారని మనకు పోలీసు వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు, మీరు అడ్డుకోవద్దు అని అంటే, మేము ఇప్పుడు మా యొక్క రికార్డు ఉన్నది, ఇది ప్రభుత్వ భూమి, అరవై రెండు ఎకరాల ఏడు గుంటలు మాది. మాకు ఇక్కడ మొత్తం ఇక్కడ ప్రైవేటు సర్వేలు అందరూ ఇక్కడ ఉన్న ఇది సర్వేలు కూడా చేశారు, గవర్నమెంట్ సర్వే చేశారు, ఇవన్నీ ఉన్నాయి. అయితే మీరు ఇక్కడ భూదాన భూమిని ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోవటం కానీ ఎవరు కొనటం కానీ జరగదు. అది పేదలకి ఇండ్ల స్థలాలకు ఇవ్వటం, గ్రామాలను అయితే వ్యవసాయానికి ఇవ్వటం అనేది ఆ యొక్క బోర్డు యొక్క నిబంధన. కాబట్టి ఆయన ఎవరికాడ కొన్నాడు, ఆయన రికార్డు ఏంటి, ఆర్ఓఆర్ ఉన్నదా, ఆ మ్యాపు మా మ్యాపు తీసుకొచ్చి ఇద్దరి ముందు సర్వే జరగాలి అని అంటే ఒప్పుకోలేదు. మా కార్యకర్తల్ని తీసుకుపోయి జైల్లో పెట్టడం, నిర్బంధాలు చేయటం ఇవన్నీ చేస్తున్నారు. ఈ వారం రోజుల నుండి అదే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కోయిని వెంకన్న అని అతను మా యొక్క రెండు వేల ఇరవై రెండు తారీఖున అక్కడ పదకొ వచ్చాడు. వచ్చి నేను సమాచార హక్కు చట్టం సంస్థలో పనిచేస్తున్నా, మీకు ఇంతవరకు ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు, మీరు చాలా న్యాయబద్ధంగా పోరాటం చేసి ప్రజలకి న్యాయం చేస్తున్నారు, కానీ నేను మీకు సాయం చేస్తా అని రెండు సార్లు వచ్చి చెప్పటం జరిగింది. ఈ మధ్యలో మొన్న పదకొండో తారీఖున యూట్యూబ్లో ఇక్కడ మొత్తం పద్దెనిమిది వందల కోట్ల ఆస్తులు వీళ్ళు సంపాదించుకుంటున్నారు, పోలీసు వాళ్ళని మేనేజ్ చేశారు, రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేశారు, తర్వాత బోర్డు చైర్మన్ని కూడా మేనేజ్ చేశారు, చేసి కోట్ల డబ్బు వీళ్ళు దండుకుంటున్నారు అని ఇక్కడ కొంతమంది కార్యకర్తల పేరుతోటి కలెక్టర్కి చేయటం జరిగింది. మొన్న యూట్యూబ్లో ఇచ్చాడు, ప్రైవేట్ ఛానల్లో ఇచ్చాడు. దానిపైన నేను ఆయనది మద్దులపల్లి గ్రామం, ఆయన ఇదివరకు సిపిఎంలో ఉన్నాడు, ఇప్పుడు సిపిఎంను వదిలేసి ప్రైవేట్లో పనిచేసుకుంటున్నాడు. కనీసం మా దగ్గర ఉన్నటువంటి రికార్డు ప్రకారం ప్రజల దగ్గర వసూలు చేసి వాళ్ళ చందాలతోటి ఇవన్నీ పెట్టుకుంటున్నాము. అవన్నీ మేము రికార్డు ఉన్నది. నువ్వు వచ్చి ఎవరు తీసుకున్నారు, ఐదు లక్షలకి ఎవరు అమ్ముకున్నారు నువ్వు పరిశీలించాలి. ఇట్లా అడ్డగోలుగా మాట్లాడకూడదు. మేము ఇప్పటికీ కనీసం నీది మద్దుల పెళ్ళి, నేను పది ఏ పది ఎకరాలు అమ్ముకున్నా, మొన్న కూడా ఎకరం అమ్ముకొని ఇల్లు కట్టుకున్నా. నీకు అవన్నీ చూసుకో. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అట్లా కట్టుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళేం కోటీశ్వర్లు కాదు. కాబట్టి నువ్వు ఎంక్వైరీ చేయని ఫోన్ చేస్తే నేనెందుకు వస్తా, నేను రాను.
అని మళ్ళా మేమేం చేసినామంటే మా కమిటీ వాళ్ళు పోలీసులకు పోయి ఇట్లా చేస్తున్నాడు, మా దగ్గర రికార్డు ఉంది, మొత్తం క్రమశిక్షణగా ప్రజలే ఇచ్చిన సందాలతో ఇవన్నీ మేము చేసుకుంటున్నాము, మా దగ్గర మొత్తం ఖర్చులు లెక్క అన్ని ఒక క్రమశిక్షణ పద్ధతులలో హైకోర్టు ఆర్డర్కు పెట్టిన ఖర్చులు, ట్రాక్టర్ ఉన్న ఖర్చులు, కరెంటు వాళ్ళకి ఇచ్చిన జీతాలు, నీళ్లు పోసే డ్రైవర్లకు ఇచ్చిన జీతాలు మొత్తం ప్రజలు ఇచ్చిన సొమ్ముతోనే కట్టాము. అందుకనే మేము పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడానికి పోతే మీరు ప్రైవేట్గా కోర్టులు వేసుకోండి కానీ అని అన్న వాళ్ళు ఇప్పుడు వాడిచ్చిన నా మా మీద దౌర్జన్యం చేయడానికి వచ్చిండ్రని పోలీసులతోటి చెప్పి కేసు వేయించిండు. ఇవాళ మా వాళ్ళు పోయి ఆడ స్టేషన్లో ఉన్నారు. ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వము నీకు ఎన్ని కోట్లు ఇస్తే నువ్వు మా మీద ఇక్కడి నుండి పోవటానికి దుబారాగా ఈ ఖర్చులన్నీ ఇవన్నీ నువ్వు చేస్తున్నావు అని మేమేంటంటే దాన్ని ప్రభుత్వం ఎవరైనా కానీ వచ్చి మా యొక్క లెక్కల్ని చూసుకొని మేము ఇస్తాం. మేము ఎవరికైనా మా దగ్గర మొత్తం లెక్కలు ఉన్నాయి, అది ఇటు పోలీసులకు ఇస్తాం, ఇచ్చినాం, కలెక్టర్కి ఇస్తాం, బోర్డుకి ఇస్తాం, ఎవరైనా పార్టీ వాళ్ళకు కూడా రికార్డులు మొత్తం ఇస్తాం. పరిశీలించాలి, వచ్చి అక్కడ సర్వే చేసి చూడాలి. అంతేగాని ఇట్లా ఇలాంటి వాళ్ళతోటి ఇక్కడ ఎక్కడైనా వీళ్ళని బదనాం చేసి ఎల్లగొట్టాలని చూస్తే ఈ సంఘం ప్రాణ త్యాగాలతోటైనా ఎన్ని కష్టాలైనా ఎదుర్కొంటారు. రెండోది ఏంటంటే ఇప్పటికీ మొత్తం జైళ్ళన్నీ నన్ను పెట్టారు, అవినీతి అనేది ఎక్కడ జరగలేదు. నేను ఇప్పటికీ డెబ్బై నుండి పనిచేస్తున్నా, ఎక్కడ కూడా ఇలాంటి దుబారాలు ఏ గ్రామాల్లో మొత్తం అన్ని రాష్ట్రాలలో మొత్తం ఈ తెలుగు రాష్ట్రం అన్నింటిలో మా పార్టీ ఉన్నది. కాబట్టి ఏ పోలీసులు ప్రభుత్వము ఇలాంటి వాళ్ళని పట్టుకొని మమ్మల్ని బదనాం చేసి ఇక్కడి నుండి పంపించాలని చూస్తున్నారు. అది మాత్రం జరగదు. ఇక్కడ ప్రజలు ప్రాణ త్యాగాలకైనా ఎన్నిటికైనా తెగించి వాళ్ళ ఇళ్ల స్థలాల్ని కాపాడుకుంటారని చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
అంకిరెడ్డి సరోజ అండి. నేను వినోబా నవోదయ కాలనీలో ఉంటున్నాను. గతంలో వినోబా నవోదయ కాలనీ భూదాన భూమి అని ఎన్నిసార్లు చెప్పుకుంటూ వచ్చాము. మాకు కరెంటు లేదు, నీళ్లు లేదు, నీళ్లు లేవు, మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి, అక్కడ ఉన్న పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చిన్నపిల్లలతోని ముసలోళ్ళతో చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు కరెంటు నీళ్లు లేక అని రోడ్లు ఎక్కిన రోజులు కూడా ఉన్నాయి. బిందెలు బకెట్లు పట్టుకొని రోడ్లు ఎక్కిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ మీకు తెలుసు. తెలిసిన తర్వాత కూడా ఇప్పుడు వచ్చేసి ఎనిమిది వందల యాభై కోట్ల ప్రాపర్టీ పేద ప్రజలు ఆక్యుపై చేశారు, గ్రామీణ పేదల సంఘం నుంచి ఆక్యుపై చేశారు అని అన్నారు కోయిన వెంకన్న గారు.
గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు దీనికి సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు అని అంటున్నారు. గత ప్రభుత్వం వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో మేము దిగినప్పుడు కూడా ఉన్న ప్రభుత్వం అదే. మొన్న లాస్ట్ ఇయర్ మేము జూలై పదిహేనో తారీఖు రోజు షెడ్లు వేసుకున్నప్పుడు, అక్కడ ఇండ్లు వేసుకుంటున్న ఇండ్ల నిర్మాణం చేసుకుంటున్నప్పుడు మా అరవై రెండు ఎకరాల ఏడు కుంటల భూమిలో ముప్పై ఒక ఎకరంలో ఉన్నాము. మిగిలిన ముప్పై ఒక ఎకరంలో షెడ్లు ఇండ్లు వేసుకున్న క్రమంలో అదే ప్రభుత్వం కూల్చేసింది. ఇవాళకి సంవత్సరం మీద ఒక్క రోజు, ఇవాళ పదహారో తారీఖు. అట్లాంటిది గత ప్రభుత్వంతో మేము చేతులు కలిపాము అనేది అది ఆయన నిరూపించాల్సి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే కరెంటు వాళ్ళతోని, పోలీసు వాళ్ళతోని, సీసీఎల్ వాళ్ళతోని, కలెక్టర్ గారితోని కూడా వీళ్ళు కుమ్మక్కై చేశారు ఇదంతా. వాళ్ళ హామీ ఉండడం.
జిల్లా కార్యదర్శి. ఇవాళ మేము దరిదాపు పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగు మేము
The float
ఫోకస్ చేయాలి.
అప్లికే పదమూడు అప్లికేషన్ పెట్టుకుంటే రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే మాకు భూదాన చైర్మన్ గారు మాకు ప్రొసీడింగు, దానికి కావాల్సినటువంటి మ్యాపులు అన్నీ ఇచ్చి ఇవాళ మేము రెండు వేల పద్నాలుగులో నాలుగు సంవత్సరాలు దాని మీద అందరి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మేము ఇలా అప్లికేషన్ పెట్టుకుంటే మాకు ప్రొసీడింగ్ వచ్చాయి, మాకు మ్యా మ్యాపులు వచ్చాయి, మేము అన్నింటికి అర్హులం, మీరు చూడండి, మాకు ఆ ప్లాట్ని పట్టాలు చేసే మంచి ఇవ్వండి అని చెప్పి ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ వరకు ఎన్ని దఫాలు కూడా మేము విన్నవించుకున్నా కానీ ఒక్కరు కూడా మా మమ్మల్ని కనికరించకపోగా మా మీద ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు.
ఫోకస్ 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 అన్న జూమ్ ఇట్లా ట్యాప్ చేయి ఆ ఫేస్ మీద ట్యాప్ చేయి, ట్యాప్ చేయి, ఫోకస్ వస్తుంది.
అయినా కూడా వాటిని సహిస్తూ ఓపిక చేస్తూ రెండు వేల పద్నాలుగు మేము దాని మీద ఎన్నో వచ్చిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో నిర్బంధాలు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎన్నో విచ్ఛిన్నకర శక్తులు వస్తే ఓపికతోటి వాళ్ళని మాకున్నటువంటి ఆర్డర్లతోటి మాకు ఈ ఆర్డర్లు ఉన్నాయి, ఈ ఆర్డర్ల ప్రకారం ఈ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదిహేనో తారీఖు మేము అక్కడికి దిగడం జరిగింది. దిగిన తర్వాత ఇవన్నీ విచ్ఛిన్నాలు కూడా అధిగమిస్తూ మేము ఈ యొక్క భూమిని సాధించుకోవడం జరిగింది, జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ మా మీద దుష్ప్రచారం చేసినటువంటి కోయిన్ని వెంకన్న వెంకన్న అనే అతను రెండు వేల ఇరవై రెండు మా దగ్గరకు వచ్చి మీరు పోరాటం బాగా చేస్తున్నారు, పేదల కోసం మీరు ఎంతో కష్టపడుతున్నారు, మీరు మీకు ఎలాంటి అవసరం ఉండా ఎలాంటి సహకారం కావాలన్నా నేను ఖచ్చితంగా మీకు సహకరిస్తానని చెప్పిన అదే వ్యక్తి ఇవాళ మమ్మల్ని దుష్ప దుష్ప్రచారం చేస్తూ మీరు ఎనిమిది వందల కోట్లు కోట్ల రూపాయలు.